హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక్క కేజీ చికెన్ లివరు కందనకాయలు ఫ్రై చేసి చూపిస్తానండి. సింపుల్గా ఫ్రై చేసి చూపిస్తాను. లివరు కందనకాయలు బాగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. బాండ్లు వెలిగించాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. కొద్దిగా జీలకర్ర వేశాను, పట్టా లవంగాలు, రెండు యాలక్కాయలు వేసానండి. ఓకే అండి, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు నేను గ్రైండ్ అయితే చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసానండి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేశాను. వేగిపోయిందండి, నూనెంతా పైకి తల్లింది కదా. ఇప్పుడు మనం లివరు కందనకాయలు అయితే మనం దాన్ని వేసేసుకుందాము. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందామండి. అంతా కలిపేసుకొని వేయించేసుకుందాము. ముందు ఉడికించుకుందామండి కాసేపు. అంతా కలిపేసుకున్నామండి. మూత పెట్టేసి మనం కాసేపు ఉడికించేసుకుందాము. ఈలోపు మసాలా రెడీ చేసుకుందామండి. మసాలా కోసమండి ధనియాలు, జాపత్రి, ఎలాచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, కొంచెం సోంపు, మిరియాలు, ఒక పది ఎండుమిరపకాయలు, లవంగాలు, జీలకర్ర, పట్ట, ఇవన్నీ వేయించేసుకుందాం ఫ్రెండ్స్. అన్నీ వేయించేసుకొని పొడి చేసి పెట్టుకుందాం. ఓకే అండి, వాటర్ బాగా ఊరింది. ఈ నీళ్ళే సరిపోతాయండి, మనమేం సపరేట్గా నీళ్లు వేయక్కర్లేదు. ఇలాగే ఉడికించేసుకొని తర్వాత మనం మసాలా వేయించుకున్నాం కదా, అది మిక్సీ పెట్టేస్తాను. తర్వాత మసాలా వేసుకుందాము. ఓకే ఓకే అండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, అదైతే వేసుకుందాము. కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా బాగా కలిసిపోయిందండి. ఇందులో కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా, ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు వేస్తున్నానండి.
ఓకే అండి, అయిపోయింది. స్టవ్ కట్టేస్తాను. ఇంకా మనం టేస్ట్ ఎలా ఉందో చూసుకుందాము. ఓకే అండి, కందనకాయ లివరు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే నేను మా నెల్లూరు స్పెషల్ పప్పులుసులు అయితే తింటున్నామండి. స్పెషల్ పప్పులుసు నెక్స్ట్ వీడియోలో నేనైతే చూపెడతాను ఎలా చేస్తాను. ఓకే అండి, కందనకాయ లివర్ ఫ్రై పప్పు నాడు మావాడు.
నిజంగా ఫ్రెండ్స్, అసలు ఫస్ట్ టైం నేను కందనకాయ లివర్ ఫ్రై తింటున్నాను. అది కూడా నెల్లూరు స్పెషల్ పప్పు పులుసులోకి. టేస్ట్ అయితే ఎర్రగా తీసేసింది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయాలని కోరుకుంటున్నాను. అసలు కందనకాయ లివర్ ఫ్రైలో వాడిన దినుసులు కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి దాంట్లోకి. టేస్ట్ అయితే అది ఒక్కటే కూడా సూపర్గా ఉంది. ఇంకా పప్పు పులుసులోకి అయితే చెప్పనక్కర్లేదు, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది టేస్ట్ అయితే. అంటున్నారు కానీ మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయాలి, అప్పుడే మీకు కూడా టేస్ట్ కూడా తెలుస్తుంది ఎలా వస్తుందో అని.
ఫ్రెండ్స్, నిజంగా లివరు కందనకాయ ఫ్రై పర్ఫెక్ట్గా ఉంది. సింపుల్ మెథడ్లో అందరూ ఇంట్లోనే చేసుకునే విధంగా నేనైతే మీకు చేసి చూపించాను. మంచి ప్రాసెస్ అది, అందరూ చేయండి. మా నెల్లూరు స్పెషల్ పప్పులుసులకైతే అద్భుతంగా ఉంది.
టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. మేము ట్రై చేస్తున్నాము చెప్తున్నాము ఏముంటుంది అనుకోకండి, నిజంగా అయితే టేస్ట్ భలే వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మా కామెంట్స్లో తెలపండి ఎలా ఉంటుందో కూడా. మేము కూడా సజెషన్స్ తీసుకుంటాము. మీరు ఇంకా ఏమన్నా యాడ్ చేయాలా, ఏమన్నా ఉంటుందా చెప్పండి, మేము ఖచ్చితంగా సజెషన్స్ తీసుకుంటాము. మీరైతే కామెంట్ అయితే లీవ్ చేయండి మీ కామెంట్ మా కామెంట్ బాక్స్లో. మా వీడియోస్ కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తూ అంటున్నారు. బాయ్.
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు బాయ్.